హైదరాబాద్లోని miyapur, చందానగర్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. శాంతి భద్రతలను అదుపు చేసేందుకు పోలీసులు ఈ రెండు ప్రాంతాల్లో 144 సెక్షన్ను విధించారు. ఏకంగా 1000 మంది పోలీసులు miyapur, చందానగర్ ప్రాంతాల్లో పహారా కాస్తున్నారు. ప్రత్యేకించి మియాపూర్లోని సర్వే నెంబర్ 100, 101 వద్ద పోలీసులు భారీగా భద్రతను ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉన్న వందల ఎకరాల స్థలాన్ని ఆక్రమించుకోవాలని పెద్ద ఎత్తున ప్రజలు తరలి వస్తుండడంతో పోలీసులు ఈ నిర్ణయం తీసుకున్నారు. 450ఎకరాల ఈ భూమిలో గుడిసెలు వేసుకుంటామని, తమకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని 2 రోజులుగా వందలాదిగా ప్రజలు ఈ ప్రాంతంలోకి వస్తున్నారు. పోలీసులు వాళ్లను అక్కడి నుంచి తరలించే ప్రయత్నం చేస్తుంటే పోలీసులపైనే తిరిగి రాళ్ల దాడులకు దిగుతున్నారు. ఇప్పటికీ భూ ఆక్రమణ కింద 20 మంది మీద కేసులు పెట్టిన పోలీసులు డ్రోన్ల సాయంతో ఎవరూ సర్వే నెంబర్లోకి రాకుండా చూస్తున్నారు. శాంతి భద్రతలను అదుపులోకి తీసుకురావడం కోసం ఈ నెల 29 వరకు ఈ ప్రదేశంలో 144 సెక్షన్ పెడుతున్నట్లు సైబరాబాద్ సిపి Avinash Mohanty తెలిపారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై కఠిన చర్యలుంటాయని పోలీస్ కమిషనర్ హెచ్చరించారు.
మీరు కూడా రాళ్ళు పట్టుకొని నడవండి.